నియోజకవర్గంలో ఎన్నికల హామీలలో భాగంగా Kadapa నగరంలోని రవీంద్ర నగర సమీపంలో ఉన్న శామీరియా బ్రిడ్జిని నిర్మిస్తామంటూ హామీ ఇచ్చారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటినప్పటికీ కూడా శామీరియా బ్రిడ్జిపై కేవలం మాటలకే పరిమితమయ్యని చెప్పి Kadapa కాంగ్రెస్ పార్టీ నేతల ఆధ్వర్యంలో అయితే నిరసన వ్యక్తం చేశారు. కేవలం బ్రిడ్జికి సంబంధించి శంకుస్థాపనకే పరిమితమైంది. అయితే తక్షణం కూటమి ప్రభుత్వం అయితే షామీరియా మసీదు సమీపంలో అయితే బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసినారు.
వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని ఆ దావని క్లోజ్ చేసి గోడలు ఎత్తేసిన ఎవరు రాడు, వచ్చిన వాళ్ళని నొక్కేద్దామని అంతే. మీరు అట్లా బయటికి రాకుండా అడగకుండా మీ ఇళ్ళలో మీరుండి మీరు పళ్ళ బుగ్గవంక బ్రిడ్జిన వెంటనే, బుగ్గవంక బ్రిడ్జిన వెంటనే, బుగ్గవంక బ్రిడ్జిన వెంటనే, షామీరియా లా కాలేజ్ బ్రిడ్జిలను వెంటనే, షామీరియా లా కాలేజ్ బ్రిడ్జిలను వెంటనే.
కాలేజ్ బ్రిడ్జిలను వెంటనే, షామీరియా లా కాలేజ్ బ్రిడ్జిలను వెంటనే, షామీరియా లా కాలేజ్ బ్రిడ్జిలను వెంటనే.
బుగ్గవంక 2001వ సంవత్సరంలో పొంగినప్పుడు, వరద వచ్చినప్పుడు చాలామందికి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బుగ్గవంక పైన 7 బ్రిడ్జిలు నిర్మించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి బ్రిడ్జీలు బుగ్గవంక పైన ఏ ప్రభుత్వము నిర్మించలేదు. తర్వాత వచ్చిన tdp ప్రభుత్వం కేవలం రవీంద్రనగర్ బ్రిడ్జిని మాత్రమే నిర్మించింది. ఆ తర్వాత రక్షణ గోడ నిర్మాణానికై ప్రతిపాదనలు పంపినప్పుడు రక్షణ గోడ నిర్మించినారు. కానీ ప్రజలకు సౌకర్యవంతంగా ఎట్లుండాలా, ఎక్కువ మంది ప్రజలు నడిచే రాకపోకలు సాగించే దారి ఏది అని ఒక ఇంగిత జ్ఞానం లేకుండా అధికారులు కానీ ప్రభుత్వం కానీ షామీరియా లా కాలేజ్ బ్రిడ్జిలు నిర్మించకుండా, ఈ బ్రిడ్జిలు నిర్మిస్తే స్థానిక ప్రజలకు ఎంత అవసరం ఉంటుంది అనేది ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్లు రక్షణ గోడ నిర్మించారు. నిర్మించిన తర్వాత గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, అంటే జగన్ ప్రభుత్వం కానీ chandrababu ప్రభుత్వం కానీ ఈ రక్షణ గోడ పైన షామీరియా లా కాలేజ్ గోడ బ్రిడ్జిలు నిర్మించడం మర్చిపోయినారు పూర్తిగా. రెండు ప్రభుత్వాల వారు హామీ ఇచ్చినారు. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే భర్త గారైనా సరే మా స్వంత నిధులతో ప్రభుత్వం నిర్మించకపోతే మా సొంత నిధులతో అయినా నిర్మిస్తామని చెప్పినారు. అంటే మేమంతా సంతోషపడినాం, ఓట్లు వేసినారు ఈ ఏరియా వాళ్ళంతా, ఏదో మాకు బ్రిడ్జి సొంత డబ్బుతో అయినా కట్టిస్తారనే ఉద్దేశంతో. కానీ సొంతము పోయింది, ప్రభుత్వం పోయింది, రెండేళ్ళు అయినా కానీ ఇప్పటికీ అతి లేదు, చితి లేదు, గతి లేదు. ఈ లా కాలేజీ షామీరియా బ్రిడ్జిలో మామూలుగా కాలిదోవ లేకుండా అంబులెన్స్ వచ్చే విధంగా రెండు బ్రిడ్జిలు, హై లెవెల్ బ్రిడ్జిలు నిర్మించాలని కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, జాకీర్ గారి ఆధ్వర్యంలో ఈ ధర్నా ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.